అది
ఈడ కాదు ఉండేది రే, ఆడే పెట్టినా పోనా నా చెక్కు మీద
మళ్ళీ అది వేది ఆ పైన
యాడుంది? లేదంట పైన. ప్లీజ్ మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది.
దానిపైన లేదు, ఆడే పెట్టినా నేను. ఆడే చెక్కు మీద పెట్టింటే ఆడే పెట్టినా.
అర్థలేదు కాదు, పెన్ను చేసిన.
ప్లీజ్ I don't కండి, కామెంట్ ఇవ్వండి.
పట్టుకోమా, పైన ఎత్తుతున్నా.
ప్లీజ్ మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైవ్లో ఒకరున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. Please comment comment.
మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంకట్ హాయ్ అన్న, hi, welcome to Lakshmi live అన్న. Thanks అన్న, లైక్ ఇచ్చినందుకు thanks అన్న. ఎలా ఉన్నారన్న, బాగున్నారా? నందిగామ హాయ్, శుభ సాయంత్రం వెంకటన్న, శుభ సాయంత్రం. Thanks అన్న. అయిందన్న, మ్యారేజ్ అయిందన్న. ఏం చేస్తుంటారన్న మీరు? మీ లైవ్కి మొదటిసారి వచ్చా. అవునన్న, మొదటిసారి వచ్చారు వెంకట్ నందిగామ. Thanks అన్న, వచ్చినందుకు thanks అన్న. ఎక్కడి నుంచి చూస్తున్నారన్న లైవ్? నందిగామ అదేనా ఊరు? నేను సివిల్ ఇంజనీర్, డ్యూటీలో ఉన్నా. అవునన్నా, డ్యూటీలో ఉన్నారు. Thanks అన్న, డ్యూటీలో ఉండి కూడా నా లైవ్ చూస్తున్నారు. Thanks అన్న. ఎక్కడన్నా ఊరు? ఏ ఊర్లో జాబ్ చేస్తున్నారన్న మీరు? లైవ్ ఎక్కడ నుండి? నేను హైదరాబాద్. హైదరాబాద్ నుండా? అవునన్నా. నాది అనంతపురం జిల్లా యాడికన్నా. నా పేరు Lakshmi. Okay okay.
ప్లీజ్ సైడ్లో ఉండకండి, కామెంట్ పెడుతూ ఉండండి ప్లీజ్. మీ సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. నేను పెనుగొండ కియా మోటార్స్లో వర్క్ చేస్తా ఇంతకుముందు. అవునన్నా, ఓకే ఓకే. మోటార్స్లో పనిచేస్తున్నావా? చేసావా ఇంతకుముందు? ఓకే ఓకే. మళ్ళీ ఇంజనీరింగ్. Okay okay. Marriage అయిందా అన్నా? <laughs> చంద్రకళ బాగున్నావు చంద్రకళ? ఓకే ఓకే రాధా. నా పేరు Lakshmi అన్న. మీ పేరు? నా పేరు Lakshmi అన్న. లైక్ చేయండి, కామెంట్ చేయండి. డ్యాన్స్ అన్న, డ్యాన్స్ అన్న, సపోర్ట్ చేస్తున్నందుకు డ్యాన్స్ అన్న.
పొలంలో ఇద్దరు ముగ్గురు ఉండు, దిగుడు వేస్తా ఒక.
షాదీ అయిందన్న, మ్యారేజ్ అయిందన్న. వెంకటన్న మ్యారేజ్ అయింది.
ఒక్క నూట డెబ్బై కదా.
ఉమ్.
ప్లీజ్ సైడ్లో ఉండకండి, కామెంట్ ఇవ్వండి ప్లీజ్. సపోర్ట్ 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 ఇవ్వండి ప్లీజ్. ప్లీజ్ సైడ్లో ఉండకండి. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సైడ్లో ఉండకండి. Please comment comment like ఇవ్వండి please. Comment comment like like. ఎందుకు ఇక్కడ రావటం లేదు? స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వు రాదా చంద్రకళ? డబుల్ ట్యాప్ అంటే డబల్ టచ్ ఇవ్వు, లైక్ వస్తుంది. స్క్రీన్ పై అదే సెల్లుపై డబల్ ట్యాప్ రెండు సార్లు కొట్టు, లైక్ వస్తుంది.
చెప్పు వదినా. చెప్పాలి మరదలా, నువ్వే చెప్పాలి. లైక్ చంద్రకళ ప్లీజ్. స్క్రీన్పై డబల్ ట్యాప్ రెండు సార్లు. ఏం చేస్తున్నావు చంద్రకళ? లైక్ యాడ నొక్కాలో అర్థం కావట్లేదు. కాదు, ఇప్పుడు స్క్రీన్ ఉంది కదా, నీ సెల్లు స్క్రీను. ఆ స్క్రీన్ మీద రెండు సార్లు కొట్టు, అదే వచ్చేస్తుంది లైక్. రెండు సార్లు ఒత్తు స్క్రీన్ పై, అదే వచ్చేస్తుంది. పడుకున్నా తలకాయ నస్తా ఉంటే. అవునా? తలకాయ నొప్పి జోలికి ఎందుకు పోయినావు? అతిగా ఆలోచించకు. లైక్ కొట్టాలంటే ఏడ నొక్కాల నొక్కాల కాదు చంద్రకళ, స్క్రీన్ ఉంది కదా ఇప్పుడు సెల్లుపై స్క్రీన్ ఉంది కదా, దాని మీద రెండు సార్లు కొట్టు, అదే వచ్చేస్తుంది లైక్. టచ్ చేయి, రెండు సార్లు టచ్ చేయి స్క్రీన్ పై, అదే వచ్చేస్తుంది like. Anu diaries diaries hi Lakshmi, good evening. Good evening అక్క, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా? టీ కాఫీ తాగావా? లేదక్క, తాగలేదు తాగలేదు. ఓన్లీ పొద్దున్నోడి ఒక్కసారి టీ తాగేది. ఇంకా సాయంత్రం ఇంక ఎప్పుడో హెడ్ఏక్ వస్తేనే తాగేది. ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా? ఇప్పుడే పాలు తాగాను లక్ష్మి. అవునా అవునా, బూస్టా హార్లిక్సా?
ప్లీజ్ అక్క లైక్ ఇవ్వండి. హార్లిక్స్ Lakshmi అవునా? అందుకే అంత హెల్తీగా డాన్స్ చేస్తున్నారు కదా! నీ డాన్స్ సూపర్‌గుందక్క. హార్లిక్స్ తాగుతున్నారు కదా! అందుకే హెల్తీగా డాన్స్ చేస్తున్నారు మీరు. సెకండ్ లైట్ ఇచ్చాను చూడు Lakshmi. Thanks అక్క. Thanks అక్క. మీ డాన్స్ చాలా బాగుందక్క. అయ్యయ్యో! Lakshmi లేదక్క చాలా బాగుంది. బా చేస్తున్నారు మీ డాన్స్. నాకు భలే నచ్చింది మీ డాన్స్. మీ లైవ్‌కి వద్దామనుకుంటున్నాను కుదరలేదక్క. సెల్లు నా దగ్గర లేదా? సెల్లు ఇంకా బిజీ బిజీ అయిపోయిందా? మీరు లైవ్ చేసేయాలక్కడ నా దగ్గర సెల్లు ఉండడం లేదనమాట. మర్చిపోయావా? లేదక్క నేను మర్చిపోను, మర్చిపోను. అస్సలు మర్చిపోనక్క. నిన్నెలా మర్చిపోతానక్క? నన్ను మర్చిపోయావు. లేదక్క లేదు. నిన్ను మర్చిపోను. అస్సలు మర్చిపోను. అదే కదా సెల్లు ఉండడం లేదా? నీ లైవ్ వచ్చేయాలకల్లా ఆ అన్న గాని అన్న లైవ్ వచ్చేయాలకు కూడా సెల్లు ఉండటం లేదన్నమాట. పర్వాలేదు Lakshmi, నేను ఏమీ అనుకోను. Thanks అక్క అర్థం చేసుకున్నందుకు. సెల్లు నా దగ్గర ఉండింటే ఖచ్చితంగా వస్తాంటి. లైవ్‌లో ఖచ్చితంగా వస్తాంటి అక్క. చెప్పాను కదా! ఒకే సెల్లు. ఇది మా ఆయన సెల్లు. <chuckles> నా ఆయన బయటకు వెళ్ళాడనుకో ఇంగ సెల్లు ఉండదనమాట నాకు దగ్గర.
అక్క ఒక డౌట్ అడగనా? డౌట్లే రాని అనుకోవద్దు. ఉన్నారా అక్క లైవ్లో? లేరా? వెళ్ళిపోయారా? ప్లీజ్ సైడ్లో ఉండకండి, కామెంట్ ఇస్తూ ఉండండి. ఉన్నారా అక్క? వెళ్ళిపోయారా? ప్లీజ్ మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది.
ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ ఇస్తూ ఉండండి ప్లీజ్. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ ఇస్తూ ఉండండి ప్లీజ్.
ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ ఇస్తూ ఉండండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ ఇస్తూ ఉండండి.
టైలరింగ్ కూడా చేస్తావా Lakshmi? అవునక్క, చేస్తానక్క. టైలరింగ్ కూడా చేస్తాను. కుడుతూ ఉంటాను. ఇంట్లోవి కాకుండానే బయటికి కూడా కుడుతుంటానన్నమాట. మగ్గం కుదిరినప్పుడు మగ్గం కాడికి వెళ్తానన్నమాట. ఆ మగ్గం కాడికి మా ఆయన వెళ్ళాడనుకో, మిషన్ కుట్టుకుంటూ ఉంటా. ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటా అక్క. సర్వాన కుమార్ హాయ్ అన్న. Hi, welcome to Lakshmi live అన్న. ఓకే.
కట్ చేయి.